ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని, బాగుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు Sai భక్తులందరి కోసం, మనందరి కోసం బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, గురువారం రోజున నువ్వు వినాలి అనుకుంటున్న గుడ్ న్యూస్ నీ చెవిన పడేలా చేస్తాను. ఇక్కడున్న ఈ రెండిటిలో ఒకటి తాకు. నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వినుబిడ్డా. ఇది కేవలం నీకోసం మాత్రమే, నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. ఈరోజు బాబాగారు మన ముందు ఎంతో పరమ పవిత్రమైన శుభకార్యాలకు ఉపయోగించేటువంటి పసుపు కుంకుమను మన ముందైతే ఉంచారండి. ఈ రెండిటిలో ఒకటి పట్టుకుంటే ఒక గుడ్ న్యూస్ అనేది మనం వినబోతున్నాము. అది తెలియజేయబోతున్నారని బాబాగారు మనకి చెప్పారు. ఎంతో శుభప్రదమైన వీటిని మన ముందుకు తీసుకువచ్చారంటే ఖచ్చితంగా ఏదో శుభవార్త అనేది మన లైఫ్లో జరగబోతుంది. కాబట్టి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారిని నమ్మి బాబాగారు ఉన్నారు అని చెప్పి ఈ రెండిటిలో ఒకటైతే తాకండి. మీ జీవితంలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో బాబాగారి మాటల్లోనే విందాం. ముందుగా పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితం అంతా శుభకరంగా మారబోతుందమ్మా. అవును బిడ్డ, అలానే నీ ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయి. పసుపు అంటేనే శుభసూచకం కదా. అలాంటి పసుపుని ఈరోజు నువ్వు తాకావంటే నీకు అంతా మంచే జరుగుతుంది. గత కొద్ది రోజులుగా పడుతున్న బాధ ఈ రోజుతో తొలగిపోయిందమ్మా. నీ మనసుకి ప్రశాంతత చేకూరుతుంది. చాలా అధికంగా నువ్వు బెంగ పెట్టుకొని ఆందోళన చెందుతున్నావు కదా, ఇప్పుడు ఆ బెంగంతా కూడా తొలగిపోతుందమ్మా. నన్ను నమ్మిన వారికి ఎప్పుడూ కూడా అన్యాయం జరగదు తల్లి. కాస్త ఆలస్యం అవుతుంది అంతే. ఇక నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు అందిస్తానమ్మా. మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా నేను తొలగిస్తాను. సుఖశాంతులు వెల్లువిరుస్తాయి. సంతోషకరమైన రోజులు నీకు మొదలయ్యాయి బిడ్డ. ఇక నుంచి నీకు అన్నీ కూడా ఆనందంగా జరుగుతాయి. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏదీ కూడా వెనక్కి తిరిగి రాలేదు కదా. ఈరోజు నీకు అది అందబోతుంది. ఇకపై కూడా నీకు ఏదైతే దూరమైందో అన్నీ కూడా తిరిగి నీకు చెందుతాయి. అది ధనం అవ్వచ్చు, ప్రేమ ఆప్యాయతలు అవ్వచ్చు, అలానే భార్యాభర్తల బంధం అవ్వచ్చు. ఇలా ఏదైనా సరే అంతా సంతోషంగా మారే సమయం వచ్చేసింది బిడ్డ. ఇక ఇది ఈ రోజుతోనే మొదలవబోతుంది. నీకు శుభ సంకేతాలను అందిస్తానమ్మా. చెప్పినట్లుగానే గురువారం రోజు నుంచే మొదలవుతాయి. జీవితంలో ఎన్నో ఆనందకరమైన సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి కదా. ఇప్పటి వరకు నువ్వు ఎంతైతే బాధపడ్డావో, కష్టాన్ని అనుభవించావో దానికి ఎన్నో రెట్లు సంతోషాన్ని పొందబోతున్నావు.
నువ్వు తలచింది ఏ మంచి పనైనా సరే వెంటనే జరుగుతుంది. నీ జీవితానికి మంచి మార్గం ఏర్పడబోతుంది. ఇక నువ్వు చేస్తున్న పనిలో ఉన్నత కలి స్థాయి కలిగి నీకు ఆదాయం పెరగబోతుందమ్మా. నువ్వు వేసుకున్న ప్రణాళికలన్నీ కూడా చాలా చక్కగా అమలవుతాయి. నీ భవిష్యత్తు కోసం ఎంతో ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు నీకు విజయాన్ని అందిస్తాయి. దాని ద్వారా నీ కుటుంబం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు బిడ్డ. నా కోసం ఒక్క చిన్న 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 పని చేయి తల్లి. నువ్వు గురువారం రోజున నా ఆలయానికి వచ్చినప్పుడు పసుపు రంగు దుస్తులు ధరించిరా. పసుపు రంగు దుస్తులు ధరించడం వలన నీకు గురుబలం అనేది అధికంగా లభిస్తుందమ్మా. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే ప్రతి గురువారం కూడా ఒక గ్లాసు నీళ్ళలో పసుపు వేసి కాస్త పచ్చకర్పూరం వేసి వాటిని ఇల్లంతా కూడా పుండరీకాక్షాయ నమః పుండరీకాక్షాయ నమః అన్న మంత్రాన్ని తలుస్తూ ఇల్లంతా కూడా చల్లమ్మా. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుంది. నీ గురుబలం అనేది పెరుగుతుంది. ఎలాంటి చెడు శక్తి నరదృష్టి ఉన్నా సరే తొలగిపోతుంది. ఈ ఒక్క పని చేయి తల్లి చాలు. ప్రతి గురువారం నా కోసం చెయ్యి. అలానే గురువారం రోజున నాకు పూజ చేస్తావు కదా, తెలుపు రంగు దారం తీసుకుని దాన్ని ఐదు పోగులుగా చేసి తడి చేసి పసుపు రాయి. ఇక తరువాత నా పాదాల దగ్గర పెట్టు. పది నిమిషాలు ఆగిన తరువాత నీ చేతికి, అలానే నీ పిల్లల చేతికి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అవి కంకణాలలాగా నువ్వు తయారు చేసుకుని మీ చేతులకి కట్టుకోండమ్మా. ఇలా చేయడం వల్ల నా రక్షణ అనేది నీకు ఎప్పుడూ ఉంటుంది. ప్రతిరోజు కూడా పసుపుని నుదుటిన పెట్టుకోమ్మా. అలా చేయడం వల్ల ఎలాంటి నరదిష్టి కూడా నీకు తగలదు. ఎందుకంటే బిడ్డ, నరదిష్టి ఉండడం వల్ల అనుకున్న పనులు అవ్వకపోవడమే కాకుండా కోరుకున్న కోరికలు తీరకపోవడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా కాస్త పసుపుని తీసుకుని దాన్ని నీళ్ళల్లో కలిపి కాస్త బొట్టుగా పెట్టుకో. నీకు అంతా కూడా ఇక శుభకరంగా ఉంటుంది బిడ్డ. నేను చెప్పిన ఈ చిన్న పనులు చేసి చూడమ్మా, నీ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా మారబోతుంది. అలానే ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయి. సొంత ఇల్లు కూడా నువ్వు కొనుక్కొని గృహప్రవేశం చేయబోతున్నావు. ఇక నువ్వు సంతోషంగా ఉండాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బిడ్డ. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారైతే పసుపు రంగు తాకిన వారికైతే చెప్పారండి. ఇక రెండవది కుంకుమ. ఈ కుంకుమ తాకిన వారికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన సాయినాథుని మాటల్లోనే విందామా?
చూడు తల్లి, ఈరోజు నువ్వు నన్ను నమ్మి ఈ కుంకుమను తాకావు కదా, ఇక ఈ రోజు నుంచి నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుందమ్మా. కుంకుమ ఎంత ఎరుపు రంగులో అయితే ఉంటుందో అంత ఎర్రగా నీ జీవితం ఇప్పుడు పండబోతుంది బిడ్డ. నీ బాబా చెప్పారు అంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. ఇది కేవలం నీకోసం మాత్రమే బిడ్డ. ఇప్పుడు విను. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో నాకు తెలుసమ్మా. నువ్వు ఎంతగా బాధపడుతున్నావో కూడా నాకు తెలుసు. ఇక వాళ్ళందరికీ సమాధానం చెప్పే రోజు వచ్చేసింది. ఇక నువ్వు అనుకోవచ్చు, బాబా మీరు రోజు ఇదే సందేశం అందిస్తున్నారు కదా, ఇక ఏది కూడా నెరవేరడం లేదు అని. బాధపడకు. నేను ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న బాధకి సమాధానం చెబుతున్నాను అంటే నువ్వు నన్ను అర్థం చేసుకోమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట నేను వింటున్నాను అని, నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను అని అస్సలు మర్చిపోవద్దు బిడ్డ. నువ్వు అనుకున్న కోరిక నెరవేరడం లేదు అని అస్సలు బాధపడకు. నీకు తోడుగా నేనున్నాను కదా, ఆ సంగతి మర్చిపోవద్దమ్మా. నీకు ఏదైనా సరే కష్టం వస్తే అది కష్టంగానే నీకు అనిపిస్తుందా? నీకు అండగా ఉన్నాను కదా, ఇక ఎందుకు చెప్పు భయము? నీ చెయ్యి ఎప్పుడూ వదలను తల్లి. ఈరోజు నువ్వు నన్ను నమ్మి ఈ కుంకుమను తాకావు కదా, చూడు తల్లి, గురువారం రోజున నా ఆలయానికి రా. అలానే నీ నుదుటిన నా విభూతిని ధరించు. అలానే నువ్వు నాకు పూజ చేసే ముందే కొద్దిగా కాస్తంటే కాస్త కుంకుమ తీసి నా పాదాల ముందు పెట్టి తరువాత నువ్వు పూజ చేసుకో. తర్వాత పూజ అంతా పూర్తి అయిన తరువాత ఆ కుంకుమని, నా అనుగ్రహం అంతా అందించిన ఆ కుంకుమని నీ నుదుట ధరించు బిడ్డ. నువ్వు ఈ కుంకుమని నా వద్ద పెట్టి పూజ చేశావు కదా, నా పూర్తి అనుగ్రహాన్ని మొత్తం ఆ కుంకుమలోపే వేశాను. కాబట్టి ఆ కుంకుమని నీ నుదుట ధరించావు అంటే నా పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం నీకు అందుతుంది తల్లి. చేస్తావు కదా తల్లి, ఈ ఒక్క పని చేశావు అంటే నీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. అలానే ఇంకొక విషయం చెప్పనమ్మా, నీలో ఉన్న కోపాన్ని నువ్వు కాస్త తగ్గించుకో బిడ్డా. ఇలా తగ్గించుకోవడం వల్ల జీవితమే సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా నేను ఇలానే ఉంటాను, మారను అని మూర్ఖంగా మాట్లాడితే ఎలా తల్లి? జీవితం ఎలా సంతోషంగా ఉంటుంది చెప్పు? ఆలోచించమ్మా. నీ జీవితం ఎలా అయితే నువ్వు ఉండాలి అనుకుంటున్నావో అలానే ఉండు. ఖచ్చితంగా నీ జీవితం చాలా సంతోషంగా మారుతుంది. అలానే నువ్వు కోరుకుంటున్న వ్యక్తితో నీకు వివాహం జరగబోతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే మీ ఇంట్లో పిల్లల మాటలు వినిపించబోతున్నాయి. బుల్లి బుల్లి అడుగులు నడవబోతున్నాయి. నువ్వు కోరుకున్నట్లుగానే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండబోతుందమ్మా.
ఇక ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయకు బిడ్డ. నీ బాబా చెప్పినట్లు చేయి చాలు. ఈ కుంకుమని ప్రతిరోజు కూడా నా ముందు ఉంచి నా పూజ పూర్తయిన తర్వాత నుదుటిన ధరించావు అంటే నీకు ఇంకా ఏది కూడా తిరుగుండదు. నువ్వు ఏ పని చేస్తే అందులో ఖచ్చితంగా సక్సెసే వస్తుంది. అసలు నీకు తిరిగే ఉండదు బిడ్డ. ఇక నిర్లక్ష్యం చేయకు, ఎలాంటి అవమానాలు కూడా పెట్టుకోకు. నువ్వు పడ్డ ఇబ్బందులన్నిటికీ కూడా సమాధానం చెప్పే రోజు వచ్చేసింది. ఇక సంతోషంగా ఉండు తల్లి. నీ బాబా ఏం చెప్పినా ఏం చేసినా సరే అది నీకోసమే కదా. నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండడం కోసమే కదా. కాబట్టి దిగులు పడకు. నువ్వు కోరుకుంటున్న మంచి మార్పు నీ జీవితంలో వచ్చేలా చేస్తాను. ఆ బాధ్యత మొత్తం నేను నా భుజాలపై వేసుకొని స్వయంగా నేనే మోస్తాను. నేనే నీ భారాన్నంతా కూడా తీర్చివేస్తానమ్మా. ఇక ఏమాత్రం అధైర్యపడకు, వెనకడుగు వేయకు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా. సంతోషంగా ఉండు బిడ్డా. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు అవసరం లేదు. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారైతే కుంకుమ తాకిన వరకైతే చెప్పారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. అలానే ఈ పసుపు కుంకుమలు తాకిన వారు ఏ ఎలా ఉండాలి, ఏం చేయాలి అన్నది కూడా బాబాగారు ఒక సలహా రూపంలో అందించారు కదా. సో ఇక ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.